భారతదేశంలో అత్యంత మహావైభవంగా జరిగే పండుగలలో దసరా పండుగ ముఖ్యమైనది. అనాదిగా దసరా నవరాత్రులలో అమ్మవారు అనేక రూపాలతో, నామాలతో కొలువై భక్తులను అలరిస్తుంది. జగన్మాతృస్వరూపమైన చైతన్యాన్ని జాగృతం చేసి మనిషిలోని ఆసురీ ప్రవృత్తులను మర్దించి నశింపచేయాలన్నదే ఈ నవరాత్రులు మనకిచ్చే సందేశం. అష్టశక్తులకు అధిష్టాత్రి అయిన ఆ తల్లి అష్టభుజధారిణి. ఆ జగన్మాతకు నమో నమః. పంచభూతాత్మకమైన ఈ ప్రపంచమంతా అధిష్ఠించి ఉండి నడిపిస్తున్నది ఈ తల్లి కనుక పరాశక్తి పంచభూతాత్మకమైన ఆసనంలో నిత్యం ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకనే మనం అమ్మవారిని కొలిచే సమయంలో పంచబ్రహ్మాసన స్థిత అనే నామం చెప్పుకుంటాం. ఇక ఈ దసరా నవరాత్రులలో అమ్మ మహాలావణ్య సౌందర్యాలతో ఆశ్చర్యపరిచే అపురూప అవతారాలు, సన్నివేశాలు సాక్షాత్కరిస్తాయి. దర్శన మాత్రం చేతనే చల్లని తల్లి లీలలు భక్తులకు ఈ మాత ధ్యాన, స్మరణ, ఆరాధన కారణంగా సత్ప్రవృత్తుల వైపు మనస్సును నడిపించి సత్ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. ఈ దసరా నవరాత్రుల సందర్భంగా 9 రోజుల పాటు నయనానందకరంగా పూజలు, అన్నదాన సమారాధనలు జరపబడి అమ్మ మహత్తర అనుగ్రహాన్ని పొందుదాం. ఓం శ్రీ మాత్రే నమః. స్వస్తి.
कैलासवासप्रिया मामम्बापुरवासिनी भगवती हेरम्ब मातावतु।